నమస్తే, CLUETODAY news కి స్వాగతం. రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో చేపట్టిన రీలే నిరాహార దీక్ష తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులందరూ చేపట్టిన రీలే నిరాహార దీక్ష దసరా పండుగ సందర్భంగా తాత్కాలికంగా రద్దు చేయడం జరిగింది. నిన్న చేసిన దీక్షలో స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని రైతులకు మద్దతుగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి రైతులకు అండగా ఉండి రావాల్సిన వారికి రుణమాఫీ జరిగేలా చేస్తానని తాత్కాలికంగా దీక్ష విరమించామని సూచించారు. రైతులకు మద్దతుగా రిలే నిరాహార దీక్షలో పాల్గొని రైతులందరికీ మద్దతుగా నిలిచిన అఖిలపక్ష నాయకులు ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులందరికీ ధన్యవాదాలు. అలాగే గవర్నమెంట్ అధికారులకు, పోలీసు వారికి, ఎలక్ట్రానిక్ ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు, మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు. గమనిక, రైతులందరికీ తెలియచేయనిది ఏమనగా దసరా పండుగ తర్వాత రైతు రుణమాఫీ సాధన సమితి తదుపరి కార్యాచరణను ప్రకటించడం జరుగుతుందని తెలియజేశారు.
దగాపడ్డ రైతులకు దోష అంటే.
పెట్టాడు. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతు లేనిదే, రైతు లేనిదే.
తెలియజేస్తా ఉంటున్నా. మీరు మా రైతులకు హామీ ఇచ్చి దీక్ష విరమింపజేస్తారని చెప్పి ఒక నిమిషం మన మాజీ కూర్చోండి అన్న.
జై కిసాన్, జై కిసాన్. రైతుల రుణాలు వెంటనే, రైతుల రుణాలు వెంటనే, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం వెంటనే.
ఏ కట్టే ఇక అందరు కూడా ఇక రైతులే వండుకొని తినే కాలం వచ్చింది మాది. ఇక అన్ని వ్యవసాయాలు ఇచ్చిపెట్టి వచ్చాము, వంటలు వండుకుంటూ వచ్చాము, వంటలు వండుకొని తింటున్నాం. ఇదే కష్టం వచ్చింది. ఇక దావే దావే రైతులు వంట వార్పు చేసుకొని ఇక దావే రా నడు గడవారు నడు వ్యవసాయాలు ఇచ్చిపెట్టి నిరాదీక్ష కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విధంగా చేసింది మాకు. ఈ విధంగా వంట చేసుకొని బతుకుమన్నది. ఇలా వచ్చి రోడ్డు మీదకి వచ్చి వ్యవసాయాలు బంద్ చేసుకోమని చెప్పి వ్యవసాయము బంద్ చేసుకొని వచ్చి ఇలా పని చేసుకుంటాం.
సాధన కమిటీ కన్వీనరు మరియు సభ్యులు కూర్చున్నారన్న. ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఇస్తానటువంటి రుణమాఫీ గురించి మేము కరెక్ట్గా ఈ ఏం చేద్దామని ఈ రోజుకు 40 రోజులు ఏమో మేము మొట్టమొదటి సమావేశమయ్యి ఆ రోజు నుంచి ఏ ఏ కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా అంతా మాట్లాడుకొని ఈ నెల 10వ తారీఖు నాడు రిలే నిరాహార దీక్షలో కూర్చుందామని చెప్పి నిర్ణయించుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 19వ రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగించినామన్నా. అందుకు ఈ రైతు సోదరులు అందరూ మా రుణమాఫీ సాధన కమిటీ సభ్యులు, పత్రికా విలేకరులు, పోలీసు సార్లు అందరూ ఈ యొక్క దీక్షకు సహకరించుకుంటూ వచ్చి ఈ యొక్క 19 రోజులు ముగించుకుంటున్నామన్నా. దీనికి పరిష్కారము మేము ఈ విషయాలన్నీ మనం ఇంతకుముందు మాట్లాడుకునే అన్న. మాకు మొన్న 26వ తారీఖు నాడు మా సహకార బ్యాంక్ జనరల్ బాడీకి మీరు ముఖ్య అతిథిగా వచ్చి ఆ రోజు కూడా మాకు ఇక రుణమాఫీ గురించి విషయాలన్నీ మీకు చెప్తే మీరు ఆ రోజు నేను సీఎం గారితో టైం తీసుకుంటాను, మీకు రుణమాఫీ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, సాధ్యం కానిది అనేది ఏది ఉండదు అని చెప్పి మీరు ఆ మాట చెప్పిపోయిన తర్వాత మా రైతులంతా భోజనం చేసిన తాను అదే మాట, ఏడ నలుగురు ఉన్నా కానీ అదే మాట చర్చించుకున్నామన్నా. కొంతమంది కానే కాదు లేనే లేదని చెప్పుకుంటూ వచ్చారు. మన ఎంపీ గారు పాసిబుల్ అనేది ఖచ్చితంగా ఉంటది, ఇంపాసిబుల్ అనేది ఏది ఉండదని చెప్పి మీ ఒక్క మాట చెప్పినందుకు మేము ఆయన 400-500 రైతులము మిమ్మల్ని నిమిషం నిమిషం గుర్తు చేసుకున్నామన్న. మేము ఆ యొక్క మాట అని సరే నేనే వస్తాను, నేనే వచ్చి మీ దీక్ష విరమింపజేస్తా అని ఆయన ఒక పెద్ద మాట చెప్పారు. మీ మాటకు మా రైతు రుణమాఫీ కమిటీ కన్వీనరు సభ్యులమంతా కూడా చర్చించుకున్నాం. అరే పెద్దలు మనకు ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి ఉన్నారు, ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు ఉన్నారు. ఈటల రాజేందర్ అన్న గారు భుజాల మీద వేసుకొని మనకు రుణమాఫీ ఇప్పిస్తానని అంత పెద్ద మాట అన్నందుకు ఆయన మాట మీద కట్టుబడి ఉండి మనము ఈ యొక్క దీక్ష ఆయన చేతుల మీద విరమించుకుందామని చెప్పి మా కమిటీ ద్వారా మేము నిర్ణయించుకున్నాము. అందుకు ఈ రోజు మీరు టైం ఇచ్చి మా యొక్క దీక్షను విరమింప చేస్తాందుకు వచ్చినందుకు ధన్యవాదాలన్నా.